బీజేపీ పార్టీ చేస్తున్న పోరాటంతోనే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని, ఎంపీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ లోపాయికారి ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయని, అందుకే కాంగ్రెస్ పార్టీ నేటికి అభ్యర్థిని ప్రకటించడం లేదని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ అన్నారు. ప్రజాహిత యాత్ర కార్యక్రమంలో భాగంగా చందుర్తి మండలం లింగంపేట, మల్యాల, చందుర్తి, రామన్నపేట, నర్సింగాపూర్ తదితర గ్రామాల్లో ఆదివారం రాత్రి జరిగిన కార్యక్రమాల్లో ఆయన మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో ఎన్నో సంవత్సరాల కళ రామ మందిరం నిర్మాణం పూర్తయిందన్నారు. దేశంలో బీజేపీ పార్టీకి 400 ఎంపీ స్థానాలు వస్తున్నాయని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేస్తే వృధా అవుతుందన్నారు. బీఆర్ఎస్ పార్టీ అటు ఇటు కాని పార్టీ అన్నారు. ఇండియా కూటమిని విశ్వసించకనే నితీష్ కుమార్, మమతా బెనర్జీ కాంగ్రెస్ పార్టీకి దూరమయ్యారన్నారు. రాజీవ్ గాంధీ మరణానంతరం రాహుల్ వెస్లీ పేరును రాహుల్ గాంధీగా మార్చుకున్నారన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ అవగాహన లేని బడ్జెట్ గా అభివర్ణించారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీలను ప్రభుత్వం విస్మరించింది అన్నారు. శస్త్రచికిత్సకు ముందు కేసీఆర్ కు ప్రజల్లో సానుభూతి ఉండేదని, ప్రస్తుతం ఇప్పుడు ఆ సానుభూతి పూర్తిగా పోయిందన్నారు. కేంద్ర ప్రభుత్వ నిధులతో రాష్ట్రం ప్రచారం చేసుకుందన్నారు. వేములవాడ నియోజకవర్గానికి ఇప్పటి వరకు కేంద్రం 600 కోట్లను మంజూరు చేసిందన్నారు. తాను కరీంనగర్ ఎంపీగా 12,000 కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. VEMULAWADA Rajanna ఆలయాన్ని అభివృద్ధి చేస్తామంటే కేసీఆర్ అడ్డుకున్నారన్నారు. కేసీఆర్ కుటుంబం అధికారంలో ఉన్నప్పుడు ప్రజల రక్తాన్ని కూడా పీల్చుకున్నారన్నారు. ఉద్యోగుల కోసం 317 జీవో రద్దు కోసం పోరాటం చేశానని గుర్తు చేశారు. తాను ఎంపీగా ఉన్నప్పుడు ఎప్పుడూ కూడా విలాసాలకు పోకుండా ప్రజల కోసమే పోరాటం చేశానని గుర్తు చేశారు. 150 రోజుల పాటు 1600 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రజలను చైతన్యవంతులను చేయడం జరిగిందన్నారు. నర్సింగాపూర్ గ్రామంలో కార్యకర్తలతో కలిసి భోజనం చేశారు. ఈ కార్యక్రమంలో Nizamabad urban MLA Ganpal Suryanarayana, BJP జిల్లా అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ, వేములవాడ నియోజకవర్గ చెన్నమనేని వికాసరావు, సెస్ మాజీ chairman Alladi Ramesh, BJP assembly convener Martha Sattaiah, BJP జిల్లా ఉపాధ్యక్షులు సిరికొండ శ్రీనివాస, నాయకులు చిరం తిరుపతి, రాకేష్, ఎర్ర మహేష్, రేగుల మల్లికార్జున్, కుమారి శంకర్, అంబాల శ్రీకాంత్ తో పాటు పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
కొట్లాడినాక కాంగ్రెస్ వాళ్ళు అధికారంలోకి వచ్చారు. హలో, పూర్తి అయింది కదా, ఇంకా ఐదు కొంచెం పని ఇంకా చేస్తున్నారు. ఆ రాముని గుడి కట్టడం బీజేపీ కట్టారు. బీజేపీ అంటే అందరం కట్టాం, నరేంద్ర మోడీ గారు ఎక్కువ పూజ చేసేది దానికి, అవునా కదా? కానీ కాంగ్రెస్ ఏమొచ్చింది? దేవునికి ఏమో మొక్కుతామక్క, మనం బాగుండాలి, సమాజం బాగుండాలని చెప్పి మొక్కుతాం. నరేంద్ర కూడా ఈ తెలంగాణ సమాజం దేశంలో ప్రజలందరూ కూడా మంచిగా ఉండాలి, ఆశీర్వాదం అందరికి ఉండాలి, రాముని ఆశీర్వాదం అని చెప్పి ఇలా అంత పెద్ద దేవాలయం కట్టిండు. కడితే కాంగ్రెస్ వాళ్ళు కడుపు నొప్పి స్టార్ట్ అయ్యాయి. ఒక ఆయన అంటాడు, ఏ రాముని గుడి అక్షింతలు అక్షింతలు వచ్చినాయి అందరికీ. అక్షింతలు అంటే రేషన్ బియ్యం అట. అంటే రేషన్ బియ్యం తీసుకోవద్దా? అంటే గుళ్ళో పోతే అయ్యగారు అక్షింతలు అయితే అయ్యగారు రేషన్ బియ్యమా, జై శ్రీరామ్ బియ్యమా, బాస్మతి బియ్యం అడుగుతారా? మీరేమన్నా అడుగుతారా? అక్షింతలు అక్షింతలే, రేషన్ బియ్యం ఇవి, ఇవి జై శ్రీరామ్ బియ్యం, ఇవి బాస్మతి బియ్యం అంటారా? ఇయో అట్లా కాంగ్రెస్ వాళ్ళు. ఇంకా టీఆర్ఎస్ వాళ్ళకు వెనక ఈ పంత మరదంతా బుద్ధి వచ్చింది. అలా టీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారు, ఏ బీజేపీ వాళ్ళు మంచి పని చేసిండా, నరేంద్ర మోడీ గుడి కట్టిండా, ఇప్పుడు రాముని గురించి ఇప్పుడు తెలిసింది. అంతకుముందు ఏమన్నాడు? ఏ బీజేపీ ఊకే హిందూ అంటారా, రాముడు అంటారా, రాముడు అంటారా అంటే ఇప్పుడు మేమంటే రాముడు, వాళ్ళు కూడా రాముడు అంటారు. అందరూ ఒక్క దగ్గరికి వచ్చిరా లేదా? ఒక్క దారికి వచ్చిరా లేదా? రాముడు అయోధ్యలో పుట్టిన గ్యారంటీ ఏంది అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటారు. రాముడు అయోధ్యలో పుట్టలేదా? అయోధ్య రాముడు, అందాల రాముడు, ఆదర్శ రాముడు, అందరి రాముడు. అవునా కాదా? గ్యారంటీ ఎవరిచ్చింది నీకు? అక్కడ పనిచేసే నర్సమ్మ ఉంటుంది ఆమె. ఆమె చాలా మంచి డ్యూటీ చేస్తుంది. ఆమె, అమ్మ పుట్టినాక నీకు పాప పుట్టిందమ్మా, అబ్బా అచ్చం అమ్మవారు లెక్క ఉందమ్మా అని తీసుకుపోయిస్తే అప్పుడు తెలుస్తుంది. అమ్మా నీ కొడుకు పుట్టిందమ్మా అని తీసుకుపోయిస్తే అప్పుడు తెలుస్తుంది. ఆధారం ఎవరు వాడా? ఆ నర్సమ్మ ఆధారం. అయోధ్యలో రాముడు పుట్టినకి చరిత్రనే మనకు ఆధారం కాబట్టి అక్కడనే రాముడు పుట్టినరా నీకైనా నొప్పి ఉంటే నువ్వు వచ్చే చూసుకో. ఇక కాంగ్రెస్లో ఏమంటారు? మళ్ళా మాకు అధికారం రాకపోతుందా, మోడీ గారి ఓడగొట్టకపోతామా, మళ్ళీ బాబ్రీ మసీద్ కట్టకపోతామా, రాముని గుడి కూలగొట్టకపోతామా అంటున్నారు. కూలగొడదామా? కూలగొడతామా? ఊకుంటామా? ఊకుంటామా? అందుకే మళ్ళీ ఎవరు గెలవాలి? ప్రధానమంత్రి ఎవరు కావాలి? ఎవరు కావాలి? మోడీ కావాలా లేదా? కావాలా లేదా? ఎన్నికల్లో ఎవరు కొట్టేయాలి? మీరు నాకు కొట్టేస్తే నేను పోయి మోడీ గారికి కొట్టేస్తా. మీరు కాంగ్రెస్లో కోటేస్తే పోయి రాహుల్ విన్స్కి ఇస్తారు, రాహుల్ గాంధీకి ఇస్తారు. రాహుల్ గాంధీ చూసినప్పుడు మీరు ఏం మాట్లాడుతున్నారు ఆయనకే తెలియదు. పప్పు ఆయన పేరు పప్పు. పాపం వాళ్ళ అమ్మ వచ్చి అబ్బాయి మంచిగా పెంచుదాం అనుకుంటా అంటే వాళ్ళ అమ్మ కట్టిన ఆయన కట్టిన. ఆయన పేరు రాహుల్ విన్సీ. రాహుల్ అంటే తోడేలు. ఈ తోడేలు తోడేలు పేరు ఎందుకు అని చెప్పి వాళ్ళ అమ్మ ఏం చేసింది, రాహుల్ గాంధీ అని పెట్టింది. ఆమె పేరు పెట్టుకుంటే గాంధీ అవుతారా? అవుతారా? ఆయన తోడేలు తోడేలే. కాబట్టి రాహుల్ విన్సీ ప్రధానమంత్రి కావాలా, నరేంద్ర మోడీ ప్రధానమంత్రి కావాలా, ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలి. ఇలా మీకు వ్యాక్సిన్ తీసుకున్నారా అక్క? వ్యాక్సిన్ తీసుకున్నారా? వ్యాక్సిన్ పైసలు కట్టిర్రా? ఏమన్నా పైసలు కట్టిర్రా? ఎవరు ఇచ్చారు వ్యాక్సిన్? అంటే ఏ వ్యాక్సిన్? కేసీఆర్ ఇప్పుడు మళ్ళీ వ్యాక్సిన్ తీసుకుంటాడు. ఏం పీకుడు పని ఏం లేదు. ఇన్ని రోజులు అప్పుడప్పుడు ముఖ్యమంత్రి అని చెప్పుకుంటూ ఇప్పుడు నాకు గరక నాకు ఘాట్క ఎటు కాకుండా ఫాములో ఫుల్ తాగుతాడు, ఫుల్ అంటాడు. మొన్నదాకా 90 మళ్ళీ 90 ml అంటాడు. మొన్న పని ఉంటే 90 ml, ఇప్పుడు ఫుల్. ఏం పని పీకుడు పని ఏం లేదు కదా, ఇప్పుడు ఫుల్ తాగుతున్నాడ. ఆ ఫుల్ పైన మళ్ళీ ఆలోచిస్తున్నా అంటే మళ్ళీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నా అని చెప్పి మళ్ళీ ప్రచారం చేస్తాడు. మొత్తానికే ఓడిపోయిన పార్టీతోనే పొత్తు పెట్టుకుంటాం అక్క. ఇలా గెలిచేదే నరేంద్ర మోడీ. 400 సీట్లు వస్తున్నాయి మాకు. మనకు 400 సీట్లు వస్తే ఈ తూట్ పాలిష్ పార్టీ బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటాం ఎవరైనా?